Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.
మమ్మేలిన తల్లి శారదావాకియవే. శారదావాకియవే. కోరిన వారే కల్లా, కోరిన వారే కల్లా, కోరిన వారి కల్లా కోరికలేనో తీర్చమాయమ్మ. మమ్మేలిన తల్లి, మమ్మేలిన తల్లి, ఓ సత్యలోకమునున్న, ఓ సత్యలోకమునున్న, నా సత్యలోకమునున్న శివలోనే దేవిరావమ్మ. మమ్మేలిన తల్లి, మమ్మేలిన తల్లి, ఆ బ్రహ్మలోకమునున్న, బ్రహ్మలోకమునున్న, నా బ్రహ్మలోకమునున్న బాలాతే దేవిరావమ్మ. మమ్మేలిన తల్లి, మమ్మేలిన తల్లి, నా పర్ణశాలలో ఉన్న నా పర్ణశాలలో ఉన్న నా పర్ణశాలలో ఉన్న సీతమ్మ దేవి రావమ్మ, మమ్మేలిన తల్లి, మమ్మేలిన తల్లి. నమో కైలాసాపురమునున్న, కైలాసాపురమునున్న, నా కైలాసాపురమునున్న పార్వతీ దేవి రావమ్మ, మమ్మేలిన తల్లి, మమ్మేలిన తల్లి. ఊళ్ళో వెలసిన తల్లి, ఎవరో వెలిసిన తల్లి, సంతోష మాతరావమ్మ, మమ్మేలిన తల్లి, మమ్మేలిన తల్లి.
అమ్మా వచ్చావు, కోడిగు జామైంది, కొరకొరలు ఆడుతున్నావు.
అమ్మా అవును తల్లి.
అమ్మా వచ్చినావు, నీ ఇష్టవేలు పిల్లలు వేడుకున్నావు, కోడిగు జామైంది.
ఆహా అవును
నువ్వెవరవో, నీ ఊరేంటో, నీ పేరేంటో, నీ వృత్తాంతం ఏంటో ఒకసారి ఈ సభ ఉన్నది.
అమ్మా.
అమ్మా
నన్ను దేవి అందరే.
దేవునుందిరా. దేవంటే అనేక రకమైన దేవులు ఉన్నాయి, అందులో ఏ దేవుడు తెలియాలి కదమ్మా.
అవును తల్లి. అమ్మా నన్ను ఏ దేవి అందరూ చెప్తాను అమ్మా. దేవినే దేవినే దేవునే దేవనే దేవినే దేవినే దేవనే దేవనే దేవి నందోరే దేవి నందోరే నా దేవి నందోరే గంగా దేవి నందోరే అటు కాలు ఎత్తాను మేమా
నాకున్నదేనా ఏటుంది మందకుతుంది నాకు నీకున్నదే అంటాను.
అందుకు అది ఉన్నట్టుంది నీకేమన్నా
అమ్మా దేవునే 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 గంగాదేవుని అన్నావు, కానీ ఇంకా ఎటువంటి దానివో నీ వయ్యారు అబురం ఎటువంటిదో మరొకసారి ఈ సభాయమన మనకు తెలుపు.
అమ్మా అవును తల్లి. ఆహా అవునమ్మా అమ్మా అలాగే చెప్తాను తల్లి.
ఏమా
ఇంటి నందోరే పూల పత్తి నందోరే వయమ్మా. మధ్యలో అదేం జబ్బే, బాగా నిలబడచ్చు కదా.
జబ్బేటి అబ్బా
దీనికా
అమ్మా ఇంతనందరూ పూలు బంతినందరూ అన్నావు.
అమ్మా అవును తల్లి.
ఇంతంటే ఇంతలో ఉన్నావే, బంతి అంటే నా బుర్రబంతిలాగా ఉన్నావు.
ఆహా అబ్బో నీదే ఆడపుట్టుకేనమ్మా.
అబ్బబ్బబ్బా, ఆడపుట్టుకంటే అలాగ ఉండాలా? నీది ఆడపుట్టుకే, నాది ఆడపుట్టుకే, నీది అందమే నాది అందమే, నీది ఓడిపోయి నాది ఓడిపోయి.
నీ ఆడపుట్టుకేమైంది? నీ అందానికి ఏమైందమ్మా? ఏమైందమ్మా?
ఏమైంది అద్దె నీవా నీ అందమే నీ తేజస్సు.
ఎందుకలా తిప్పుతున్నావే?
అబ్బబ్బా, ఎవరి పిల్లలు ఏం పూట ఏమి నాటు ఏం ఓడిపో అమ్మా.
అబ్బా
నేను పుట్టిన అలా ఒకటి ఒకటి లేదు, ఒకటి ఒకటి లేదు.
ఏమి లేదు, అన్నీ బాగానే ఉన్నాయి కదా
నాకాడ అన్ని బాగున్నాయి, వీళ్ళు పనికి రాలేదు కదా. అబ్బా ఇంతంటే ఇంతలో ఉన్నావు, బంతి అంటే నబ్బరి బంతిలో ఉన్నావు.
అమ్మా. అవును. ఆహా
నీ బంతికి ఫుల్ గాలి ఉన్నట్టుగా ఉంది, నా బంతికి చిన్న లీక్ ప్యాచ్ అయ్యిందిరా.
ఏ నీకు లేదా? ఏమైందమ్మా?
లీక్ ప్యాచ్ అంటే ఏమయ్యింది?
అవును, ఎందుకలా అవుతుంది? ఇద్దరు భర్తలు ఉంటుండగా.
ఈడు భరతుడు, ఈడు శత్రుఘ్నుడు.
అమ్మా, ఆ లీక్ ప్యాచ్ అయ్యి సంవత్సరంన్నర అయ్యిందా?
ఆహా
ఎంతవరకు ప్యాచ్ చేయండి.
అమ్మా ఇంకా చెప్పరు ఒకసారి.
అమ్మా అమ్మా.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.